అన్ని రంగాల కళాకారులకు సంబంధించి ఆర్కెస్ట్రా కళాకారులు, సంగీత కళాకారులు, మ్యూజిషియన్స్ అయితేనేమి, నాట్య కళాకారులు అయితేనేమి, ఆల్ క్రాఫ్ట్స్ డిపార్ట్మెంట్ సంబంధించి ఈవెంట్ సెక్షన్ అయితేనేమి, సినిమా మూవీకి ట్వంటీ ఫోర్ అవర్స్ సంబంధించిన ఇదైతేనేమి, అన్ని రంగాలకి సంబంధించినటువంటి ఒక రాష్ట్ర జేఏసీ ఏర్పాటు చేశాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జేఏసీ ఏర్పాటు చేశాము. ఇది ఎందుకు ఏర్పాటు చేయాల్సి పోయిందంటే, మేము అందరిలాగానే చదువుకున్నాము. కాకపోతే చదువుతో పాటుగా మాకు ఇష్టమైనటువంటి ఒక విద్య నేర్చుకున్నాము. యాంకరింగ్ కావచ్చు, డ్యాన్సింగ్ కావచ్చు, మ్యూజిషియన్స్ కావచ్చు, అన్ని రంగాల రకరకాల కళాకారులు. అట్లాగనే అదేవిధంగా ఈవెంట్ సెక్షన్, ఒక పెళ్లి చేయాలంటే ఏ టు జెడ్ ఈవెంట్ అంటే మొత్తం అన్నీ సంబంధించిన ఎంటర్టైన్మెంట్ సెక్షన్ సంబంధించింది ఏ టు జెడ్ అన్నీ కూడా చేసేటువంటి ఒక ఐడియాలు ఒక బిడ్డలకు వచ్చి వాళ్ళు నేర్చుకుని ఆ విధంగా మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఈ విధంగా ప్రతి కూడా కళాకారులు తయారైపోయారు నెల్లూరు జిల్లాలో. కానీ ఈ మధ్య కాలంలో మా వ్యవస్థల పట్ల, మా కళాకారుల పట్ల, మేము ఎంచుకున్న రంగాల పట్ల మాకు సరైనటువంటి గౌరవ మర్యాదలు, వ్యవస్థలు నాశనం అయిపోతున్నాయి. తద్వారా మా కుటుంబాలు పోతున్నాయి. కనుక మేమందరం కొంతమంది ఆ కళామతల్లి ఆ ఇది తిన్నాం కనుక ఆ వ్యవస్థను కాపాడుకోవాలి. తద్వారా నెక్స్ట్ వచ్చే జనరేషన్ పిల్లలకి, భావి భావి భారత పౌరులకి అందరికి కూడా, మన నెక్స్ట్ వచ్చే మా కళాకారులకి అందరికి కూడా ఒక మంచి బాట వేయాలనే ఉద్దేశంతో ఈ జేఏసీగా ఏర్పడడం జరిగింది. కనుక దీంట్లో మేము వచ్చే వారం లోపల నూతనంగా కమిటీ, స్టేట్ వైడ్ కమిటీ వేస్తున్నాము. దానికి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు, అందరూ కళాకారులు, మనం మన వ్యవస్థను మనం కాపాడుకోవాలనుకున్న వాళ్ళు దయ ఉంచి తమ్ముడు రాజుకి అయితేనేమి ముజీరికి నాకు ఫోన్ చేసి కలవండి. మళ్ళా వారం తర్వాత కమిటీ వేస్తాము. ఇది జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, మండల కమిటీలు వేస్తున్నాము. ఇంకొకటి పదిహేడో తారీఖున అభినవ ఘంటసాల గారు, పెద్దాని గారు పుట్టినరోజు టౌన్ హాల్లో నిర్వహిస్తున్నాము. దాంట్లో మన ప్రభుత్వ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ కళాకారుల గుర్తింపు కార్డు అప్లికేషన్స్ ఇస్తున్నాము. అట్లాగా సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి మా మన జేఏసీ తరపు నుంచి అప్లికేషన్ ఫామ్స్ కూడా ఇస్తున్నాము.
మేం బాగున్నామన్నా మమ్మల్ని బాగుపరచాలన్నా మీ మీడియా మిత్రులే కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవంగానే వాస్తవంగా చాలా సంవత్సరాల తర్వాత మిమ్మల్ని అందరినీ కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సకల కళలకు సంబంధించినటువంటి కళాకారులకి ఒక ఇబ్బందిగా ఉంది, కొత్త నీరు వచ్చి పాత నీరుని మర్చిపోయే విధంగా చేస్తున్నారు అనే ఒక ఆలోచన, వాళ్ళ ఆవేదనని మమ్మల్ని తెలియపరిస్తే అది నాట్య రూపంలో కానీ, అది స్వరం రూపంలో కానీ, అది పూల రూపంలో కానీ, హైరస్ రూపంలో కానీ, అదేవిధంగా కండరాలు చూపించే బౌన్సర్ రూపంలో కానీ వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులని ఒకరే పోరాడలేడు అని ఆలోచన తీసుకొని, ఒకరి వల్ల కాదు అని తెలియపరచాలనే ఆలోచన తీసుకొని ఈరోజు జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. నాట్యం చేస్తుంటే చాలా కింద కూర్చొని మాట్లాడే వాళ్ళ మాటలు మా మహిళమ్మ తల్లుల గురించి చాలా బాధేస్తుంది.
చాలా బాధేస్తుంది. ఇవన్నీ విన్నా మన ఆరు నెలల నుంచి మేము ఈ యొక్క కృషిని చేశాం. కాబట్టి ప్రెస్ ద్వారా ప్రతి ఒక్కరిని తెలియపరిచేది, కొత్త కొత్త పేర్లు పెట్టుకొని రకరకాల యాక్షన్లు చూపించుకొని వాళ్ళందరికీ మీ వ్యాపారం ఇచ్చి ఇలాంటి సీనియర్ యొక్క శిష్యులని మర్చిపోయి వాళ్ళందరూ కూడా ఈరోజు కళను నమ్ముకున్నోళ్ళు ఆటో వేసుకుంటున్నారు, కళను నమ్ముకున్నోళ్ళు పెయింట్ వేసుకుంటున్నారు. కానీ ఏ డ్యాన్స్ రాకపోయినా సరే ఆ యూట్యూబుల్లో ఆ ఇన్స్టాగ్రాముల్లో చూపించేసి వాళ్ళు వ్యాపారాలను పెంచుకొని ఇది అసభ్యకరమైనటువంటి మీ ఇళ్లలో ఫంక్షన్స్, మీ యొక్క పల్లెటూరులో జరిగే ఏ గుడి కార్యక్రమాలైనా, మీ యొక్క రాజకీయ ఏ కార్యక్రమాలైనా మీరు బయట నుంచి తీసుకురావాల్సిన అవసరం లేకుండా అందరం కలిసికట్టుగా అందరం కలిసికట్టుగా ఏర్పాటైన జేఏసీని అభిమానించండి, గౌరవించండి, ఆదరించండి అని చెప్పడానికే ఈ యొక్క ఏర్పాటు చేశాం జేఏసీ కార్యక్రమం. ఈ యొక్క అనిల్ గార్డెన్లో ఏర్పాటు చేసిన దానికే కాబట్టి ప్రెస్ ముఖంగా మేము ప్రత్యేకంగా తెలియపరచుకున్నది, నెక్స్ట్ నాలుగు నెలలాక మేము ఎవరు బయట నుంచి తీసుకోవచ్చి వ్యాపారం చేసుకునేవాళ్ళు, లోకల్లో మనం చనిపోతే భుజం ఇచ్చే వాళ్ళని కూడా మర్చిపోయి అందగెత్తల్ని తీసుకువచ్చి వ్యాపారం చేస్తున్న వాళ్ళందరికీ కూడా నాలుగు నెలల్లో మార్చుకోవాలి మీ ఆలోచన, లోకల్ వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా మమ్మల్ని అభిమానించండి. అదేవిధంగా ఈ యొక్క కళలు చేసేవాడిని ప్రతి ఒక్కరిని కూడా మీ కళ్ళతో గౌరవించి మీ నోటితోటి సాంప్రదాయ మాటలు మాట్లాడవలసిందిగా నేను ఈ జేఏసీ ద్వారా తెలుసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా జేఏసీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా శిరస్సు ఉంచి నమస్కరిస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.